ప్రపంచంలోనే ఎత్తైనటువంటి బ్రిడ్జి ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి చీనాబ్ నదిపై నిర్మించినటువంటి మన రైల్వే ఆర్చ్ బ్రిడ్జ్. ఇది 359 మీటర్ల ఎత్తులో నిర్మించారు. అంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి బ్రిడ్జి ఇదే. ఇంతవరకు చైనాకి ఆ బిరుదు ఉండేది, ఆ గుర్తింపు ఉండేది. ఇప్పుడు మనము అది సొంతం చేసుకున్నాం. 100 సంవత్సరాల క్రితమే ఈ బ్రిడ్జిని నిర్మించాలని బ్రిటిష్ వారు అనుకుంటే వాళ్ళ వల్ల కాలేదు, అప్పుడు వాళ్ళ వల్ల కాలేదు. కానీ ఈరోజు మన బీజేపీ ప్రభుత్వంలో ఇదైతే అయ్యింది. అంటే శతాబ్ద కాలం నాటి కల. కేవలం 1500 కోట్ల రూపాయలతో దీన్ని నిర్మించారు. ఇప్పుడు 1500 కోట్లు కూడా కాదు, 1486 కోట్లు. అయితే ఇప్పుడు దీన్ని ఇక్కడ ప్రారంభించడానికి వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారిని ప్రోటోకాల్ ప్రకారం జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కలిసి మాకు ఎప్పుడు ప్రమోషన్ ఇస్తారు అంటూ మాట్లాడడం జరిగింది. ప్రమోషన్ అంటే రాష్ట్ర హోదా. ఈ కేంద్రపాలిత ప్రాంతం అయింది. 2019లో దాన్ని కేంద్రపాలిత ప్రాంతం చేసి ఎన్నికలు కూడా ఆపేశారు. 2019లో ఎన్నికలు ఆపేయడంతో సుప్రీంకోర్టు మళ్ళీ 2024లో ఎన్నికలు పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాల్సిందే అని గట్టిగా అడగడంతో చేసేదేం లేక, నిజంగా ఎన్నికలు పెట్టకుండా ఉంటే భద్రత ఈ రోజు చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఉండేది. ఎందుకంటే 370 రద్దు చేశాం కాబట్టి అక్కడ మొత్తం కేంద్ర బలగాలు కేంద్రం చేతిలోనే జమ్మూ కాశ్మీర్ ఉండేది. కానీ ఎప్పుడైతే ఒమర్ అబ్దుల్లా చేతికి వచ్చిందో మళ్ళీ మిలిటెంట్లు, ఈ ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ఈ సమయంలో ఇప్పుడు మాకు మళ్ళీ రాష్ట్ర హోదా ఇవ్వాలి, నాకు నమ్మకం ఉంది మోదీ గారి మీద, ఖచ్చితంగా నాకు ప్రమోషన్ వస్తుంది, అంటే రాష్ట్ర హోదా వస్తుందంటూ ఒమర్ అబ్దుల్లా అయితే మోదీని అడగడం జరిగింది. మోదీ గారు ఏవో మాట్లాడేసి తప్పించుకున్నారు. అంటే రాష్ట్ర హోదా అయితే ఇచ్చే ప్రసక్తే లేదు. ఈ పహల్గాం దాడి జరిగింది కాబట్టి ఇక రాష్ట్ర హోదా అనేదే లేదు, మామూలుగానే ఇవ్వరు. ఇప్పుడు ఈ దాడి జరిగింది కాబట్టి ఒమర్ అబ్దుల్లాకు కూడా గట్టిగా అడగడానికి లేదు. ఇప్పుడు రాష్ట్ర హోదా ఎప్పుడే ఎందుకు మనకి, ఇప్పుడు ఆల్రెడీ మీరు ముఖ్యమంత్రి కదా అన్నట్లుగా ఏదో చేస్తారు. కానీ రాష్ట్ర హోదే కాదు, జమ్మూ కాశ్మీర్లో ఒక 30-40 సంవత్సరాల వరకు ఎన్నికలు లేకుండా ఉంటే అన్ని దారిలోకి వస్తాయి, లేకపోతే ఇలాగే దాడులు జరుగుతూనే ఉంటాయి. ఈ జమ్మూ కాశ్మీర్ దాడి దేశం మొత్తం మీద ఎఫెక్ట్ పడుతుంది. దేశం మొత్తం మీద మనం కట్టిన పన్నులన్నీ ఇక్కడ భద్రతగా పెట్టాల్సి వస్తుంది.